ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రభవాదిగా మొదలైనటువంటి షష్ఠి సంవత్సరాలు అంటే అరవై సంవత్సరాల్లో ముప్పై తొమ్మిదవ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఈ ఉగాది ప్రాశస్త్యం గురించి ఒక నిమిషం మాట్లాడుకుందాం. ఉగా అంటే నక్షత్రము, ఆది అంటే కదలిక. అంటే నక్షత్రముల యొక్క కదలికనే ఉగాది, పూర్వకాలంలో యుగాది అనేటువంటి ఒక ఈ నానుడు అనేటువంటిది వస్తున్నది. ఈ ఉగాది పండగ రోజు నుంచి మనం సంవత్సర ప్రణాళిక అంతా కూడా వేసుకుంటూ ఉంటాం. అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ ప్రక్రియ అంతా కూడా నక్షత్రాల యొక్క కదలికతో మొదలై సంవత్సరం అంతా కూడా ఎప్పుడు ఏ ఋతువులు ఉంటాయి, ఏ మాసాలు వస్తాయి, ఇదంతా కూడా నడుస్తుంటుంది. దీంతో పాటుగా మనం సంవత్సరం మొత్తం కూడా ఏ ఏ కాలాల్లో మనం ఏం చేసుకోవాలనేది ఒక సంవత్సర ప్రణాళిక అనేది మనం ఏర్పాటు చేసుకుంటాం. అందులో ప్రస్తుతం వచ్చినటువంటి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఇది ముప్పై తొమ్మిదవ సంవత్సరం. విశ్వావసు అంటే విశ్వాసాన్ని కలిగించేది అని అర్థం. అదేవిధంగా వస అనేటువంటి ధాతు శబ్దం వసుధ, వసుంధర, వసుధ ఇట్లాంటి శబ్దాలన్నింటిలో కూడా అమ్మవారిని అంటే భూమాతని ఇక్కడ గుర్తు చేస్తూ ఉంటాయి. అట్లాగే విశ్వం అనే శబ్దాన్ని కూడా విశ్వం మొత్తాన్ని కూడా మనం ఆపాదించుకోవాల్సి వస్తుంది. అంటే విశ్వం మొత్తానికి కూడా ఒక రకమైనటువంటి ప్రేమ, ఆప్యాయత, సస్యానుకూలత ఇట్లాంటివన్నీ కూడా ఇచ్చేటువంటి సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరంలో నవనాయకుల్లో తొమ్మిది ఆధిపత్యాల్లో మూడు శుభులకు, ఆరు అశుభులకు రావడం జరిగింది. ఈ మూడు శుభుల్లో అత్యధికంగా రాజు రవి అవటం వల్ల, అంటే ఆదివారం మనకి ఉగాది పర్వదినం రావటం వల్ల, ఆదివారానికి దినాధిపతి రవి అవటం వల్ల ఈ సంవత్సరానికి రాజు రవి అవుతున్నాడు. రవి రాజు అవటం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా పరిపాలన అంతా కూడా ఒక క్రమ పద్ధతితో ఒక ఉన్నతమైనటువంటి విధానంలో నడుస్తూ ఉంటుంది. దేశంలో అల్లర్లు కానీ ఇతరితర ఏమన్నా సరే గొడవలు జరిగినా కూడా వాటన్నింటినీ కూడా అణిచివేయడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా మిగతా ఆధిపత్యాల దృష్ట్యా కనుక చూస్తే సంవత్సరం అంతా కూడా ఎక్కువగా అభివృద్ధికి పెద్దపీట వేసేటువంటి ఒక పరిస్థితి కనిపిస్తోంది. ఎక్కువగా విద్యార్థులకి విద్య, అదేవిధంగా నిరుద్యోగులకి నిరుద్యోగ సమస్యను తీర్చే విధానాల్లో ఎక్కువగా పెద్దపీట వేయడం జరుగుతుంది. స్త్రీలకి కూడా మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా సస్యానుకూలతతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయి. అయితే ఖండఖండాలుగా వర్షం పడినా కూడా పంటలకు అనుకూలమైనటువంటి వర్షాలు కురుస్తాయి. ఎర్రటి ధాన్యం, ఎరుపు ధాన్యంతో పాటు తెలుపు, ఇతర అపర దినుసులు ఇవన్నీ కూడా బాగా పండుతాయి. ఈ సంవత్సరం అంతా కూడా బంగారం, అట్లాగే వెండి, నవరత్నాలు, ఇతర లోహాలన్నీ కూడా ధరలు బాగా పెరుగుతాయి. ఈ సంవత్సరం మీద ఉన్నతమైనటువంటి పరిస్థితులంతా కూడా గోచరం అవుతున్నాయి. అందరికీ కూడా శుభాలు కలిగించేటువంటిది శ్రీ విశ్వావసునామ సంవత్సరం. అయితే ఈ ఉగాది రోజు మనం చేయాల్సినటువంటి నిత్యకృత్యం ఏంటంటే ప్రత్యేకంగా కొన్ని ఆరు అంశాలు మనం పాటించాలి.
ఉగాది రోజున ఉదయాన్నే లేచి తైలాభ్యంగన స్నానం అంటే శుచిగా స్నానం చేసుకోవాలి. అట్లాగే నూతన వస్త్రధారణ, కొత్త బట్టలు ధరించాలి. ధ్వజారోహణ, ప్రతి ఇంటి మీద కూడా కాషాయ ధ్వజాన్ని మనం ఎగరవేయాలి. అట్లాగే బ్రహ్మనే దమన పూజితే అనేటువంటి చెప్తాం మనం, అంటే దైవతారాధన చేయాలి. సర్వోపగ్రహ శాంతి, అన్ని గ్రహాలకు కూడా మనం శాంతి జరుపుకోవాల్సినటువంటి ఒక పరిస్థితి ఉన్నది. విశేషంగా ఉగాది పచ్చడి, షడ్రుచులతో కూడినటువంటి ఈ ఉగాది పచ్చడిని మనం ఈరోజు సేవించాలి. ఇది ఈ ఉగాది పచ్చడితోటి మనకి దేహంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా పోయి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ రకమైనటువంటి విశేషత కలిగినటువంటి ఉగాది రోజున శ్రీ విశ్వావసునామ సంవత్సరం అందరికీ కూడా శుభాన్ని కలిగించాలని కోరుకుంటూ అందరికీ శుభం కలుగుగాక.